పంటకు అవసరమయ్యే వర్షము కురిసే ముందు పెద్ద గాలులు వీస్తాయి. ఉరుములు మెరుపులతో భయంకరంగా ఉంటుంది. కానీ కొద్ది సమయం పోయాక నిశ్శబ్దంగా విస్తారమైన వర్షం కురుస్తుంది. అలానే భగవంతుడు తన అనుగ్రహం చూపే ముందు బలంగానే పరీక్ష పెడతాడు. కావాలని మనకు కోపం తెప్పించే, విసుగు పుట్టించే, ఇబ్బంది కలిగించే పరిస్థితులను కల్పిస్తాడు. ఇవి పట్టుమని పది నిమిషాలు కూడా ఉండవు. కానీ ఆ సమయంలోనే మన పరీక్ష పూర్తి అయిపోయి ఫలితాలు తెలిసిపోతాయి. సహనంతో ఉండాలి. భయము కానీ విసుగు కానీ చెందకూడదు. భగవంతుడు ఆడే నాటకము ఇది అని గ్రహించి మౌనంగా ఉండాలి. మన ఆలోచనలు ఆయనకు తెలుస్తాయి కనుక వీడు లొంగడురా బాబు అనుకొని ఆయనే ఆ పరిస్థితుల్ని చెల్లా చెదురు చేసేస్తాడు. తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక నిత్యము స్పృహతో ఉండండి. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment, please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.